Hello hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు మన వీడియోలో పుచ్చకాయతో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. మనకి చల్ల చల్లగా తినాలనిపించినప్పుడు, లేదంటే పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్ కావాలని మారం చేసినప్పుడు ఇలా ఈ విధంగా ఇంట్లోనే చాలా హెల్తీగా ఇలా ఫ్రూట్స్తో చేసి పెట్టండి. చాలా హెల్తీగా ఉంటుంది. అలానే కేవలం ఎక్కువ సమయం కేటాయించుకోకున్నట్లు చాలా తక్కువ సమయంలోనే అయిపోతుంది. మళ్ళీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తబోతున్నాను చూడండి. ఇలా ఈ విధంగా ఒక హాఫ్ వాటర్ మిలన్ను కట్ చేసుకున్నాను. వీడియోలో చూపించే విధంగా ఇలా కట్ చేసుకొని మొత్తం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా చేసుకొని దానిలో ఉండే ఇత్తనాలు మొత్తాన్ని తీసేసేయాలి. ఇలా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్తో ఇత్తనాలు మొత్తం తీసేస్తున్నాను. తీసేసి నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ బౌల్ తీసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ వాటర్ మిలన్ తీసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు కొంచెం షుగర్ వేసుకున్నాను. 2 స్పూన్ షుగర్ వేసుకున్నాను. దీనిలో 2 స్పూన్ వేసుకొని అలానే చిటికేడు సాల్ట్ వేసుకున్నాను, నైస్ ఉప్పు. చూడండి, ఇలా ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత చూడండి, ఇలా జ్యూస్ అనేది వస్తుంది. దీన్ని మనం పెద్దవాళ్ళు జ్యూస్ అలానే తాగొచ్చు, కొంచెం కూల్ పెట్టుకొని. పిల్లలు జ్యూస్ తాగరు కాబట్టి ఈ విధంగా ఐస్ని తయారు చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. దానిలో ఉండే వడకలన్నీ వచ్చేస్తే పిల్లలకి తినడానికి ఇబ్బంది ఉండదు కాబట్టి ఈ విధంగా ఇలా మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఎంత మంచిగా ఇంట్లోనే హెల్తీగా ప్యూర్ జ్యూస్ను మనం తయారు చేసుకోవచ్చు. బయట దొరికే ఐస్ క్రీమ్ పిల్లలు పెట్టడం కంటే ఇలాంటి ఫ్రూట్స్తో ఇంట్లోనే హెల్తీగా తయారు చేసి పిల్లలకి ఐస్ క్రీమ్ చేసి పెట్టండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా కొంచెం హాఫ్ లెమన్ని వేసుకుంటున్నాను టేస్ట్ రావడానికి. వేసుకొని ఈ విధంగా మొత్తం జ్యూస్ ఇలా వచ్చిన జ్యూస్ను ఐస్ క్రీమ్ బౌల్లో ఈ విధంగా వేసేసుకొని ఒక 8 అవర్స్ 6 అవర్స్ను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలాంటి ఐస్ క్రీమ్ మోల్డ్ లేకున్నప్పుడు ఇంట్లోనే గ్లాసెస్ ఉంటాయి కదండి, టీ గ్లాసెస్ని చూడండి వీడియోలో చూపించి ఇలా మనం టీ గ్లాసెస్లో కూడా వేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, అలా పెట్టేసి పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. వీటిని కూడా సేమ్ ఇలానే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. 6 అవర్స్ 8 అవర్స్ పెట్టేసేయాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసిన తర్వాత తీసి చూపిస్తున్నాను. దీన్ని ఎక్కువ ఎక్కడ పలకలు లేకోకున్నట్లు రావాలంటే ఒక 3 సెకండ్స్ 5 సెకండ్స్ అలా వాటర్లో ఇలా ఉంచేయాలి. వీటిని ఇలా పెట్టేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కడ సీలకున్నట్లు ఎక్కడ పగలకోకున్నట్లు నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇంత క్లీన్గా వచ్చేస్తుంది. ఈజీగా వాటర్లో పెట్టేయాలి ఒక 5 సెకండ్స్. పెట్టేసిన తర్వాత చూడండి, చాలా టేస్టీగా ఇంట్లోనే మనం ఇలా ఈ విధంగా హెల్తీగా తయారు చేసుకొని పిల్లలకి ఐస్ క్రీమ్స్ పెట్టవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మీకు ఎలా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి, నచ్చితే లైక్ చేసి, ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.